పీటర్, మీ అమ్మగారు ఉదయకాలపు ప్రార్థన కోసం నిన్ను పిలుస్తున్నారు.
అందుకని నా రూమ్కి నా పర్మిషన్ లేకుండా వస్తావా? డోర్ కొట్టి రావాలనే మినిమం కామన్ సెన్స్ లేదా? లేక నేను డోర్ ఓపెన్ చేసేదాకా కూడా నీకు ఓపిక లేదా? మైండ్ ఉందా నీకు? మీ పేదవాళ్లకు డబ్బే అనుకున్నా బ్రెయిన్ కూడా ఉండదా?
పీటర్, నా ఏజ్కైనా కాస్త మర్యాద ఇవ్వు.
రెస్పెక్ట్ కావాలనుకుంటే ఆ రెస్పెక్ట్ ఇచ్చేలా ప్రవర్తించాలి. ఇప్పటి నుంచి నా రూమ్కి కేవలం క్లినిక్కి నేను పిలిచినప్పుడు మాత్రమే రావాలి. మిగతా ఏ టైంలో వచ్చినా మళ్ళీ ఈ ఇంట్లో కనపడవు. మా అమ్మ నిన్ను ప్రేమగా చూసుకుంటుందని నువ్వు ఈ ఇంట్లో పని మనిషివని మర్చిపోయావు అనుకుంటా.
నేనేదైనా తప్పు చేస్తే క్షమించండి.
వెళ్ళింకా. కాస్తైనా బుద్ధి లేదు. అయినా మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పాలి ఈ ప్రేయర్స్కి నన్ను ఇబ్బంది పెట్టొద్దని? నాకు నచ్చితే వస్తాను, లేదంటే లేదు. నాకు నచ్చినప్పుడు ప్రేయర్ చేసుకుంటాను. నన్ను ఇంకా చిన్నపిల్లోడని అనుకుంటుంది.
పీటర్ ఎక్కడా? తను తన రూమ్లో నుంచి నన్ను వెళ్ళిపోమన్నాడు. అదేంటి, ఎందుకు? అయినా నేను ఉదయకాలపు కుటుంబ ప్రార్థన కోసం తనని పిలుస్తున్నానని చెప్పావా? చెప్పాను, కానీ ఆయన నా మాట వినడానికి కూడా సిద్ధంగా లేడు. సరే, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. పీటర్, నేను పిలుస్తున్నాను అని చెప్పినాక కూడా ఎందుకు రాలేదు ప్రార్థనకు?
అమ్మా, నువ్వు వెళ్ళి చేసుకో, నేను నా రూమ్లో చేసుకుంటాను.
పీటర్, నువ్వు ఒక్కడివే చేసుకోవడానికి ఇది వ్యక్తిగత ప్రార్థన కాదు, కుటుంబ ప్రార్థన. కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించడం. నీకెన్నిసార్లు చెప్పాలి?
అమ్మా, నీకు కూడా నేను ఎన్నిసార్లు చెప్పాను, నేను ఇంకా చిన్నపిల్లోడిని కాదు, నా పనులు నేను చేసుకోగలను, నా ప్రేయర్ నేను చేసుకుంటాను, నన్ను ఇబ్బంది పెట్టకు అని.
మనం ఆకాశాన్నంత ఎత్తు ఎదిగినా దేవుని ముందు మనమందరం చిన్నపిల్లలమే, నేర్చుకోవాల్సిన వారమే. అంతేకాదు, నువ్వు గొప్పవాడివి కావాలన్నా, మంచి భవిష్యత్తు పొందాలన్నా నిన్ను నువ్వు దేవుని దగ్గర తగ్గించుకొని నీకన్నా పెద్దవాళ్లను గౌరవించాలి. లేదంటే చివరికి ఎటూ కాకుండా అయిపోతుంది జీవితం. సరేనా? పద ప్రార్థనకు.
అమ్మా ప్లీజ్, నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు చాలా చిరాకుగా ఉంది. నేను కాసేపు అయ్యాకొస్తాలే, నువ్వు వెళ్ళు. మీరైతే ప్రేయర్ స్టార్ట్ చేయండి.
సరే విను, నీకు మంచి భవిష్యత్తు కావాలంటే ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు. తొందరగా రా.
ఛా, నాకు ఇష్టం లేదని చెప్తున్నా ఎంత మొండిగా ప్రవర్తిస్తుంది. పైగా నేను మొండివాడినని అంటుంది. అయినా ఈరోజు నా ఫ్రెండ్ని కలుస్తానని చెప్పాను. మేము వెకేషన్ వెళ్ళడానికి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఈరోజు అస్సలు బాలేదు. పొద్దున్నుంచి ఒక్క దగ్గర కూడా అన్నం దొరకలేదు. బాగా ఆకలిగా ఉంది. చివరిగా ఈ ఇంటికి ఒక్కసారి వెళ్ళి అడిగి చూస్తాను. నాకు నడిచే ఓపిక కూడా లేదు.
ఎవరు నువ్వు? ఏం కావాలి?
బాబు, తినడానికి ఏదైనా ఉంటే పెట్టండి, చాలా ఆకలిగా ఉంది. దేవుడు మీకు ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఇస్తాడు.
నా కోపాన్ని చూడకముందే ఇక నుంచి వెళ్ళు. నీకెంత ధైర్యం ఉంటే మా కాంపౌండ్లోకే వస్తావు? ముసలిదానా, వెళ్ళిక నుంచి. ఎంత డర్టీగా ఉంది. ఇలాంటి వాళ్ళను కాలనీకి ఎందుకు రానిస్తారు? ఇదేమైనా ఆశ్రమమా అందరినీ ఆహ్వానించి భోజనాలు పెట్టడానికి? ఇంకోసారి రాని, నేనేంటో చూపిస్తాను.
బయట ఎవరు నాన్నా?
నథింగ్ సీరియస్ అమ్మా, ఒక ముసలామె అన్నం ఉంటే పెట్టమని అడుక్కోవడానికి వచ్చింది.
తనకేమైనా ఇచ్చావా మరి?
లేదు, అయినా మనమెందుకు ఇవ్వాలి?
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు పీటర్? దేవుని ప్రేమ నీలో ఏమైంది? ప్రేమ స్వరూపి అయిన దేవుని నమ్ముకొని సహాయం కోసం వచ్చిన వారిని వెళ్ళగొట్టావా? దేవుని భయం నీలో కొంచెమైనా ఉందా? నువ్వు సహాయం చేసే పరిస్థితుల్లో ఉండి కూడా చేయకపోతే అది ఎంత తప్పో తెలుసా?
అమ్మా, ఇంకా వదిలి, ఇలా ప్రతిదానికి నా మీద అరవకు, నాకు చాలా చిరాకుగా ఉంటుంది.
పీటర్, ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం, నీ దగ్గరికి సహాయం కోసం వచ్చిన వారికి నీ చేతనైనంత సహాయం చేయడం అంటే అది దేవునికి చేసినట్టే. మత్తయి ఇరవై ఐదు ముప్పై ఐదులో నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు ఆ నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట ఆయనను చెరసాలలో ఉండుట ఆయనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. నువ్వు నామమాత్రపు క్రైస్తవుడిగా ఉండొద్దు నానా. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించినప్పుడే మనం దేవుని పిల్లలం అవుతాం, ఆయనకు విధేయులమైన వాళ్ళం అవుతాం. ప్రేమ, దయ, జాలిగుణం ఉన్నప్పుడే దేవుని బిడ్డ అని అనిపించుకుంటావు.
నువ్వేంటమ్మా, నేనేం చేసినా తప్పు పడతావు? ఎందుకలా మాట్లాడతావు? నేనేదో ఘోరమో పాపమో చేసినోడిలా ఎందుకు ప్రవర్తిస్తావు? మా డాడీ ఇదంతా నా కోసం సంపాదించాడు, ఇలా దాన ధర్మాలు చేయడం కోసం కాదు కదా. ప్లీజ్ అమ్మా, ఇంకా నా మానను నన్ను వదిలే.
నోరు ముయ్యరా. డబ్బు ఎల్లకాలం ఉంటుందని అనుకుంటున్నావా? డబ్బు మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోవద్దు. అది ఎప్పుడుంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. ధనవంతులు పేదవారిగా, పేదవారు ధనవంతులుగా మారొచ్చు. డబ్బుందని ఎవరి అవసరం నీకు లేదని అనుకుంటున్నావేమో.
ఎవరి అవసరం ఎప్పుడు కలుగుతుందో తెలీదు. కాబట్టి అందరితో సమాధానంగా ఉండాలి. అప్పుడే నీకంటూ ఏం లేనప్పుడు అందరూ నీకోసం నిలబడతారు. నువ్వు చేసిన మంచిని బట్టి దేవుడు కూడా నీకు న్యాయం చేస్తాడు. నువ్వు ఎవరికి సహాయం చేయనప్పుడు, నీకు అవసరం ఉన్నప్పుడు నీకెవరు సహాయం చేయరు. ఎందుకంటే మనుష్యుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. పీటర్, అలా ఉండకురా. అమ్మ మాట విను. అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకో.
చూడమ్మా, వింటున్నా కదా అని సోదంతా నాకు చెప్పకు. మా డాడీ నా కోసం సంపాదించిన డబ్బు ఎవరికి పంచి పెట్టాల్సిన అవసరం నాకు లేదు. నా ఇష్టం, నాకు నచ్చితే ఇస్తాను, నచ్చకపోతే ఇవ్వను. నేను దేవుణ్ణి కాదు అందరినీ ప్రేమించడానికి. నన్ను ఎందుకు కొట్టావు ఇప్పుడు? నేనేం చేశానని?
నీకేమైంది పీటర్? నిన్ను బాగానే పెంచాను కదా, ఎందుకులా ప్రవర్తిస్తున్నావు? మీ డాడీ అందరితో ప్రేమగానే ఉండేవాడు, నేను అలాగే ఉంటాను. నువ్వెందుకు ఇలా తయారవుతున్నావు? నీ బట్టలు చూసుకున్నావా? పిచ్చోడిలా ఉన్నావు. దేవా, నా బిడ్డను క్షమించు, వాడి హృదయాన్ని మార్చు తండ్రి.
ఎప్పుడూ ఇంతే, ఇలా ఉండు అలా ఉండు, అది చెయ్యి ఇది చెయ్యి అంటూనే ఉంటుంది. నేనేం చేసినా తప్పంటుంది. ప్రతిసారి నన్ను టార్చర్ చేస్తుంది. ఇది నా లైఫ్, నాకు నచ్చినట్టు నేనుంటాను. మా డాడీ నా కోసం చాలా సంపాదించాడు. ఎవరి సహాయం నాకు అవసరం లేదు. ఎవరితో ప్రేమగా ఉండాల్సిన అవసరం నాకు లేదు. హే పీటర్, ఇంకా వదిలే. ఆమె గురించి తెలిసిందే కదా, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది.
ఇంత టైం అయినా వీడింటికి రాలేదు. కొంచెం కూడా భయం లేకుండా పోయింది. దేవునిలో పెంచడానికి నేనెంతో ప్రయత్నిస్తున్నాను, నా వల్ల కావట్లేదు వీడిని మార్చడం.
వావ్ పీటర్, మీ కార్ చాలా బాగుంది.
Thank you. ఇలాంటి కార్స్ మా దగ్గర టూ త్రీ ఉన్నాయి.
Wow great. హే పీటర్, ఆ పక్కన ఆపేసే.
ఓకే. అమ్మా, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు పడుకోకుండా?
ఇంత రాత్రి వరకు నువ్వు బయటేం చేస్తున్నావు? ఎక్కడికెళ్ళావు? ఎక్కడి నుంచి వస్తున్నావు?
అబ్బా, మళ్ళీ మొదలెట్టింది. నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను, అది కూడా తప్పేనా?
ఇంత రాత్రి వరకు బయట తిరగడానికి నీకు కొంచెం కూడా భయం లేదు కదా? ఎందుకు నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు?
ఏంటమ్మా, నా లైఫ్ని నేనెందుకు పాడు చేసుకుంటాను? ఏం చేయాలో ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. నేనేం చిన్న పిల్లోడిని కాదు.
ఎలా పడితే అలా ఉండకురా. నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది. నీ జీవితాన్ని, సమయాన్ని, డబ్బును ఎందుకు వృధా చేస్తున్నావు? ఇప్పుడు చేస్తున్న దానికి తరువాత బాధపడాల్సి వస్తుంది. అమ్మ మాట వినురా, జాగ్రత్తగా ఉండు.
అమ్మా, నేను ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. వదిలే, ఇంకా నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను.
అమ్మా, ఏమైంది? ఒంట్లో బాలేదా?
ఏమో నాన్న, రాత్రి నుంచి ఒకటే చలి జ్వరం, బాగా చలిగా ఉంది. ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
అవునా, సరే పద, మనం హాస్పిటల్కి వెళ్దాం.
పీటర్, నువ్వు భయపడకు. ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదు. ఏం జరిగినా ధైర్యంగా ఉండు. నేను నీతో ఉన్నా లేకున్నా దేవునితో సహవాసాన్ని మాత్రం విడిచిపెట్టకు.
అమ్మా ప్లీజ్, ఇప్పుడైనా కాస్త మాట్లాడకుండా ఉంటావా? పద హాస్పిటల్కి వెళ్దాం. ఇంకేదైనా ఉంటే వచ్చాక చెప్దువు గాని. అమ్మా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంటికి వెళ్దాం నాన్న.
ఇప్పుడే కదమ్మా అడ్మిట్ అయింది. టెస్టులకు ఇచ్చిన రిపోర్ట్స్ కూడా రాలేదు. మందులేం తీసుకోకుండా ఎలా వెళ్తాం?
లేదు లేదు నాన్న, ముందు ఇంటికి వెళ్దాం.
సరే, నేను ఒకసారి డాక్టర్ని అడుగుతాను ఇంటికి వెళ్ళొచ్చా అని.
పీటర్, ఒక మాట చెప్తా విను. దేవుని సన్నిధిని మాత్రం విడిచిపెట్టకు. తెలిసి తెలియని ఏజ్లో ఎన్నో వృధా ఖర్చులు చేశావు. ఇప్పుడు మనకంటూ మిగిలింది మీ నాన్నగారు కట్టించిన ఇల్లు మాత్రమే. కాబట్టి ఇక నుంచైనా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని జాగ్రత్తగా మెసలుకో. నీ ప్రతి పనిలో దేవుణ్ణి ముందుంచు. ఏ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినా మొదటగా దానికోసం ప్రార్థించు, ఆ తరువాత ముందుకెళ్ళు. సంతోషంలో అయినా బాధలో అయినా క్లిష్ట పరిస్థితుల్లో అయినా దేవుణ్ణి విడిచిపెట్టకు. నీ ముందు జీవితం అంతా సంతోషంగా ఉండాలంటే దేవుణ్ణి విడిచిపెట్టకు.
అబ్బా, కొంచెం ఆపమ్మా, ఇప్పుడైనా. హాస్పిటల్లో ఉన్నాం, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. నేను డాక్టర్ని కలిసి వస్తాను.
సరే, తొందరగా రా, ఇంటికి వెళ్దాం.
మా అమ్మ నిజంగా పిచ్చిది, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడకుండా ఉండట్లేదు చూడు. ఏది ఏమైనా తను తొందరగా కోలుకుంటే ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇంటి నుంచి వచ్చి నాలుగు గంటలే అయినా అప్పుడే తన ఇంటిని మిస్ అవుతుంది.
మిస్టర్ పీటర్, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు.
ఓకే. హలో సార్, ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది? హా, మీ అమ్మగారి రిపోర్ట్స్ ఇప్పుడే చూశాను. సమస్య కొంచెం పెద్దదిగానే ఉంది కాబట్టి ఒక రెండు రోజులైనా అబ్జర్వ్ చేయాలి. అలాగే ఒక సర్జరీ కూడా చేయాలి. మీరు డబ్బులు కడితే మిగతా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. ఓ అవునా, సరే డాక్టర్, నేను వెంటనే వెళ్ళి మనీ తీసుకొస్తాను. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నా దగ్గర అంత అమౌంట్ లేదు. నేను మా అమ్మను అస్సలు వదులుకోను. నాకంటూ ఉంది తనే కదా. మేనేజర్ గారు ఇప్పుడు ఏమంటారు? మా డాడీ అకౌంట్లో కానీ మా అమ్మ అకౌంట్లో కానీ కొంచెం కూడా అమౌంట్ లేదా? అదే కదా చెప్తుంది, మీ నాన్నగారి పేరు మీద ఉన్న అమౌంట్ ఎప్పుడూ ఖర్చు చేశావు. ఇప్పటిదాకా మీకు గడవటానికి మీ అమ్మ అకౌంట్ వాడుకున్నారు, ఇంకెక్కడున్నాయి?
ఓకే సార్, నన్ను క్షమించండి సార్. మీరు నన్ను నా ఫ్యామిలీని చిన్ననాటి నుంచి చూస్తున్నారు, మేమేంటో మీకు తెలుసు. అయితే సార్, అప్పుగా అయినా ఇవ్వండి, నేను మళ్ళీ ఒక సిక్స్ మంత్స్లో రిటర్న్ చేస్తాను. నా దగ్గర అంత డబ్బులు అసలు లేవు సార్. మీరు ఈ బ్యాంకు మేనేజర్, కనీసం మీ బ్యాంకులో లోన్ అయినా ఇప్పించండి ప్లీజ్ సార్. లోనా? లోన్ ఇవ్వాలంటే ఏదో ఒక షూరిటీ డాక్యుమెంట్స్ ఉండాలి. మీకంటూ ఉంది ఆ ఇల్లు మాత్రమే. అది పెడతావా మరి? ఇల్లా? సరే సార్, పెడతాను. నాకు మా అమ్మ కంటే ఏది ఎక్కువ కాదు. నేను మా అమ్మను కాపాడుకోవాలి. ఓకే, అయితే డాక్యుమెంట్స్ తీసుకొని రేపు రా. Okay sir. డబ్బులు నా దగ్గర ఉన్నా కూడా ఇవ్వను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు బతికినప్పుడు నేను వాళ్ళ ఇంటికి చిన్న హెల్ప్ కోసం వెళ్తే ఎంత ప్రౌడ్గా బిహేవ్ చేశాడు. పెద్దవాడిని కూడా చూడకుండా ఎంత అవమానంగా మాట్లాడాడు. ఇప్పుడు నేనెందుకు హెల్ప్ చేయాలి? వాళ్ళ నాన్న మొహం గుర్తొచ్చి వీడిని అవమానించకుండా పంపించాను. దేవుడా, సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. ఇప్పుడు ఇంటిని లోన్ కోసం పెడుతున్నాను. అమ్మ రికవర్ అయ్యి వచ్చాక తనకు ఏమని చెప్పను? ఏది ఏమైనా మొదటగా అమ్మకు ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఆ తరువాతే ఏదైనా. మేనేజర్ గారు, ఇది కరెక్టేనా? నన్ను మూడు రోజులుగా బ్యాంకు చుట్టూ తిప్పించుకుంటున్నారు. ఇంకెప్పుడు ఇస్తారు లోన్? అక్కడ మా అమ్మ పరిస్థితి బాలేదని చెప్పాను కదా. అవును, ఫార్మాలిటీస్ అవ్వాలి కదా. అవేం అవ్వకుండా లోన్ ఎలా ఇస్తారు? ప్లీజ్ సార్, దయచేసి హెల్ప్ చేయండి. నా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఓకే, రేపటితో అయిపోతుంది. రేపొచ్చి అమౌంట్ తీసుకో. సార్, డబ్బులు రెడీగా ఉన్నాయి. నువ్వు డబ్బుల కోసం వెళ్ళి నాలుగు రోజులు అవుతుంది, ఇప్పుడు వచ్చావా? మీ అమ్మను బతికించుకోవాలని లేదా నీకు? నేను చెప్పాను కదా తన కండిషన్ బాలేదని. సారీ డాక్టర్, అలా కాదు. డబ్బుల కోసం చాలా చోట్ల తిరిగాను, ఎక్కడా సర్దుబాటు కాలేదు. ఇప్పుడు రెడీగా ఉన్నాయి. Okay, no problem. ఇంకా డిలే చేస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం జరిగేది. సరే, మేము సర్జరీ స్టార్ట్ చేస్తాం. Thank you doctor. అమ్మకేం కాదు, అనవసరంగా నేనే టెన్షన్ పడుతున్నాను. డాక్టర్, అమ్మకి ఎలా ఉంది? నిన్ను వెళ్ళి చూడొచ్చా? I'm sorry mister Peter, మీ అమ్మగారిని కాపాడలేకపోయాం. మా శాశక్తిలా ప్రయత్నించాం, కానీ తనని కాపాడలేకపోయాం. లేదు లేదు, మా అమ్మకేం జరగలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు. డాక్టర్ ప్లీజ్, మా అమ్మను బతికించండి. I'm sorry mister Peter. ఇప్పుడు నేనేం చేయాలి? నాకంటూ ఉంది మా అమ్మ మాత్రమే. ఇప్పుడు తను కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
పీటర్. హా మేనేజర్ గారు, రండి కూర్చోండి. నేను కూర్చొని మాట్లాడడానికి రాలేదు. నువ్వు లోన్ కట్టక ఆరు నెలలు అయింది. తెలిసిన కుటుంబం అని ఇస్తారులే అని ఇన్నాళ్ళు ఊరుకున్నాను. ఇంకా ఈ ఇల్లు బ్యాంకు సొంతం చేసుకుంటుంది. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవాలి. తీసుకున్న అమౌంట్ తిరిగి కడితేనే మీ ఇల్లు నీ సొంతం అవుతుంది. ఇప్పటికిప్పుడంటే నేను ఎక్కడికైనా వెళ్ళగలను. అది నీ సమస్య. ఈ ఇల్లుని విడిచి ఎక్కడికైనా వెళ్ళు. నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. Okay sir. నేనిప్పుడు ఒంటరి వాడను. నేను ఎలా ఉండేవాడిని, ఎలా అయ్యాను. నేను పని చేయడం స్టార్ట్ చేయాలి. అప్పుడే నాకు తినడానికి డబ్బులు దొరుకుతాయి. అమ్మా, ఎప్పుడూ దేవుడు దేవుడు అంటూ ఉండేదానివి. ఇప్పుడు ఆ దేవుని దగ్గరికే వెళ్ళిపోయావు. నువ్విప్పుడు చాలా సంతోషంగా ఉన్నావు కదా. అమ్మా, నన్ను క్షమించు. నువ్వెంత చెప్పినా నేను నీ మాటను వినిపించుకోలేదు. దేవా, దయచేసి నన్ను క్షమించండి. దయచేసి నీ జాలిని నా మీద చూపించు. నాకు ఎక్కడైనా జాబ్ ఇప్పించు తండ్రి. కస్టమర్కి మెయిల్ చేయమని చెప్పాను, చేసావా? అరే లేదు, నన్ను క్షమించు, నేను మర్చిపోయాను. వెంటనే చేస్తాను. ఇప్పుడు చేస్తావా? ఇంత ఇర్రెస్పాన్సిబులా, ఇంత నెగ్లిజెన్సీయా? అందుకని నన్నే కొడతావా? నీకెంత ధైర్యం! నా ముందు బచ్చగడివి నువ్వు. పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వాలని కూడా నీకు తెలీదా? పెద్ద స్థాయిలో ఉంటే సరిపోదు, పెద్ద మనసు కూడా ఉండాలి. చిన్న వర్క్ చేయనందుకు నన్నే కొడతావా? నన్నే అన్ని మాటలంటావా? నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో. వెళ్తావా? సెక్యూరిటీని పిలవమంటావా? అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను. అసలు నేనెందుకు అలా ప్రవర్తించాను? పని చేయకపోవడం నా తప్పే కదా. దానివల్ల ఒక చిన్న పిల్లోడి దగ్గర మాటలు పడ్డాను. అసలు నా లైఫ్ ఎటుపోతుంది? నా దగ్గర డబ్బులు కూడా కొద్దిగానే ఉన్నాయి. ఎన్ని రోజులు నా తల్లిదండ్రులు సంపాదించిన డబ్బులతో జల్సా చేశాను, వృధా ఖర్చులు చేశాను. ఇప్పుడు నాకు డబ్బు విలువ తెలుస్తుంది. నాకు బాగా ఆకలిగా ఉంది, కానీ నా దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయాయి. అసలు నా జీవితం ఈ స్థితికి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఒకప్పుడు డబ్బులతో ఆడుకున్నాను. ఇప్పుడు డబ్బులు కాదు కదా, ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. నా దగ్గర అన్నీ ఉన్నప్పుడు నేను ఎవరికీ సహాయం చేయలేదు. కాబట్టి ఇప్పుడు నాకు ఎక్కడి నుంచి సహాయం కలగట్లేదు. మా అమ్మ చెప్పింది నిజమే, డబ్బులున్నా లేకున్నా అందరి పట్ల స్నేహభావంతో ఉండమని. అలాగే ఒకరికి నువ్వు హెల్ప్ చేసినప్పుడు ఇంకొకరి నుంచి నువ్వు సహాయం పొందుతావని చెప్పింది. కానీ నేను వినలేదు. ఎవరి అవసరం నాకు రాదని అనుకున్నాను. నేను ఇప్పటికైనా మారాలి. దేవుడే నాకు సహాయం చేయగలడు, నన్ను నడిపించగలడు.
దేవా యేసయ్య, నా జీవితంలోకి రండి. దేవా, మా అమ్మ చెప్పింది నువ్వు ఒకరి జీవితంలోకి వెళ్తే వాళ్ళ జీవితం వెలిగింపబడుతుందని. కానీ నేను తన మాట వినలేదు. నన్ను క్షమించండి దేవా, నా జీవితంలోనికి రండి, నా జీవితాన్ని మార్చండి. దేవా, నాకంటూ ఉంది ఈ లోకంలో నువ్వు మాత్రమే. ఇన్ని రోజులు నిన్ను విడిచి పరిగెత్తాను కాబట్టి పూర్తిగా కుప్పకూలిపోయాను. దేవా, ఇదిగో నా చెయ్యి నీకు అప్పగిస్తున్నాను. దయచేసి నన్ను లేవనెత్తండి. నువ్వు ఎలాంటి మూర్ఖులనైనా క్షమించేవాడివి. నన్ను క్షమించు, నా జీవితాన్ని బాగుచేయి, నా పరిస్థితులను మార్చు తండ్రి. ఆమెన్. హలో, ఎవరు? ఆ, చెప్పండి. ఓ ఓకే సార్, తప్పకుండా వస్తాను. హా, పది వరకు అక్కడ ఉంటాను. Thank you sir. దేవానికి ఎంతో వందనాలు తండ్రి. ఈ ఇంటర్వ్యూ కాల్ నువ్వే ఇప్పించావని నేను అనుకుంటున్నాను. ఎలాగైనా నాకు ఈ జాబ్ రావాలి. దయచేసి నాకు సహాయం చేయండి. Good morning mister Peter. మీ డీటెయిల్స్ చూశాను. మీ నాన్నగారు నాకు తెలుసు, చాలా మంచి వ్యక్తి కాబట్టి నీకు ఈ జాబ్ ఇస్తున్నాను. ఈ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏవి నీకు లేకున్నా మీ నాన్నగారి మీద గౌరవంతో నీకు ఈ జాబ్ ఇస్తున్నాను. ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటారని అనుకుంటున్నాను. సార్, మా నాన్నగారి మీద మీకున్న గౌరవాన్ని, నా మీద మీకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను sir. Good, all the best. Thank you sir. Thank you దేవా.
మన దేవుడు మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చి మన మీద భారంగా ఉన్న ఆజ్ఞలన్నిటినీ కొట్టివేసి మనకు రెండు ఆజ్ఞలను మాత్రమే ఇచ్చాడు. మొదటిది, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ బలముతో సేవించవలెను. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. ఈ రెండు ఆజ్ఞలను మనం పాటించినట్లయితే మన జీవితం సంతోష సమాధానంతో ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంటున్నాడు మొదటి యోహాను నాలుగు పదకొండు పన్నెండులో, ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనమొకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాము. ఏ మానవుడును దేవుని ఎన్నడూను చూచి ఉండలేదు. మనమొకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మనయందు నిలిచియుండును, ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. ఆమేన్. Praise the Lord.